హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ అమ్మకానికో దేశం అనే మరో కథను వినేద్దామండి. అతి చిన్న దేశమైన ఐస్లాండ్ ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది. ఈ దేశంలోని బ్యాంకులన్నీ దివాలా తీశాయి. దాంతో ఈ దేశాన్ని ఎవరైనా కొనుగోలు చేసేవారుంటే ముందుకు రావలసిందిగా ఆన్లైన్ వేలంలో ప్రకటించారు. అయితే ఈ వేలం పెట్టిన వారెవ్వరన్నది తెలియలేదు. అసలు వేలం పెట్టే అధికారం ఆ పెట్టిన వారికి ఉందో లేదో తెలియలేదు. ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రంలో గ్రీన్లాండ్కు యూరప్ ప్రధాన భూభాగానికి మధ్య ఉత్తర యూరోప్లో ఉన్న చిన్న దేశమే ఐస్లాండ్. డెన్మార్క్ నుంచి పంతొమ్మిది వందల నాలుగు ఫిబ్రవరి ఒకటో తేదీన స్వాతంత్ర్యం పొందిన ఈ దేశం పంతొమ్మిది వందల పద్దెనిమిది డిసెంబర్ ఒకటిన సార్వభౌమత్వం ప్రకటించుకుంది. పంతొమ్మిది వందల నలభై నాలుగు జూన్ పదిహేడున గణతంత్ర దేశంగా అవతరించింది. ఐస్లాండ్ విస్తీర్ణం ఒకటి పాయింట్ మూడు లక్షల చదరపు కిలోమీటర్లు, జనాభా మూడు పాయింట్ ఇరవై లక్షలు. ఈ దేశానికి అధ్యక్షుడు ఓలాఫర్ రాగ్నర్ గ్రీమెన్, ప్రధాని గీల్ హాల్డ్. ఇక వేలం విషయానికి వస్తే కేవలం తొంభై తొమ్మిది పెన్నీలలో వేలం మొదలైంది. అది అలా అలా కోటి పౌండ్లను దాటింది. ఒకవైపు ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయినప్పటికీ మరోవైపు దేశంలోని బడాయి బాబులు కొందరు విలాసాలలో మునిగి తేలుతున్నారు. ఈ దేశంలోని కోటీశ్వరులలో ఒకరైన జాన్ జోహాన్సెన్, ఆయన భార్య ఇంగిజోర్గ్ ఒక విలాసవంతమైన హోటల్లో విందు వినోదాలతో గడుపుతున్నారు. జోహాన్సన్ నేతృత్వంలోని గ్లిట్నిర్ బ్యాంక్ ఇక్కడ పౌరులను, వ్యాపార సంస్థలను నిట్ట నిలువునా ముంచేసింది. కానీ ఇవేవీ పట్టనట్లుగా జోహాన్సెన్ దంపతులు ఉల్లాసంగా ఉత్సాహంగా గడపటం అందరినీ విస్మయం పరుస్తోంది. ఈయన గారి బ్యాంకులో మదుపు చేసిన కంపెనీలు, స్వచ్ఛంద సంస్థలు లక్షలాది పౌండ్ల మేరకు నష్టపోయాయి. దేశంలో వివిధ బ్యాంకుల్లో స్తంభించిన పెట్టుబడులు రెండు వేల కోట్ల పౌండ్లు బ్రిటన్ ఆస్తులు విడుదలకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇందుకు బ్రిటన్ అధికారులతో జరుపుతున్న చర్చలు ఫలించాయి కూడా. జోహాన్సెన్ ఇచ్చిన విందుకు హాజరైన వారిలో ఆయన bank partner Thorstein M Johnson, ఒక మీడియా సంస్థ సీఈఓ ఎడ్వర్డ్ మానీమేయర్, ఓలాఫర్ ఎఫ్ మాగ్నసన్ వంటి కుబేరులు ఉన్నారు. ఈ విషయం తెలిసిన బాధితులు గగ్గోలు పెడుతున్నా పట్టించుకోని ప్రభుత్వాధికారులు లేకపోవడం విడ్డూరమే. బడాబాబుల నిర్లక్ష్య ధోరణి వల్లే దేశం పతనావస్థకు చేరుకుందన్న వారి ఆరోపణ. ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్నవారు లేకపోలేదు. ఏదేమైనా ఈ దేశం ఎప్పుడు ఆర్థిక సంక్షోభం నుండి గట్టెక్కుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. Please like, share and subscribe to my channel friends. Bye bye.